INQUILAB TV prime time news కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫిబ్రవరిలో ప్రవేశపెడుతున్న బడ్జెట్ సమావేశాల్లో కడప జిల్లాలో పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్టుకు పూర్తి నిధులు కేటాయించాలని సిపిఎం నగర కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం కడప నగరంలో సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కడప బెంగళూరు రైల్వే లైన్ ప్రాజెక్టుకు పూర్తి నిధులు కేటాయించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. సరుకుల రవాణా, ప్రజా రవాణా జరగడానికి ఈ రైల్వే లైన్ పూర్తి స్థాయిలో నిర్మాణం జరగాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ నాయకులు రామకృష్ణారెడ్డి, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ బడ్జెట్ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తేదీన రైల్వే బడ్జెట్ను ప్రవేశపెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో ఫిబ్రవరి 11 నుంచి శాసనసభ బడ్జెట్ సమావేశాలు కూడా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించింది. ఇలాంటి పరిస్థితుల్లో కడప జిల్లా రైల్వే ప్రాజెక్టుల విషయంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అభివృద్ధి విషయంలో కానీ తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా కడప బెంగళూరు రైల్వే లైన్ పూర్తి కోసం జిల్లా ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు అనేక సంవత్సరాల తరబడి వేచి చూసే పరిస్థితి నేటికే కొనసాగుతూ ఉంది. ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు ఇప్పటి వరకు పెళ్లివరి దాకా రైల్వే లైన్ను పూర్తి చేశారు. దీనికోసం కేవలం 200 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో నిధులు కేటాయించారు కాబట్టి ఆ మేరకు అది పూర్తయింది. కానీ కేంద్ర ప్రభుత్వం కడప బెంగళూరు రైల్వే లైన్ మీద పూర్తి స్థాయిలో శ్రద్ధ పెట్టి నిధులు కేటాయించడంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉంది. ఈ నిర్లక్ష్యాన్ని ఈ బడ్జెట్లో అయినా సరే విడనాడి కడప జిల్లా కడప బెంగళూరు రైల్వే లైన్ పూర్తికి నిధులు పూర్తి స్థాయిలో కేటాయించి అన్ని రకాల అనుమతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆ ప్రాజెక్టు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వాల్సింది ఇవ్వలేదు కాబట్టి మేము దానికి పూర్తి స్థాయిలో అదనపు నిధులు కేటాయించలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో పట్టి పట్టనట్టు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టు తీవ్రంగా నిలిచిపోయినటువంటి పరిస్థితి కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రానున్న కాలంలో ఈ ఇబ్బందులను అధిగమించడానికి కడప బెంగళూరు రైల్వే లైను పూర్తి చేసేందుకు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో బీజేపీ కూటమి అధికారంలో ఉంది, కేంద్రంలో కూడా బీజేపీ కూటమి అధికారంలో ఉంది. కాబట్టి రెండు చోట్ల మీరే అధికారంలో కొనసాగుతున్నారు కాబట్టి ఈ జిల్లా ప్రజలు ఏదైతే ఆశలు పెట్టుకున్నారో ఆ ఆశల్ని నెరవేర్చేటువంటి బాధ్యత, కర్తవ్యం మీ మీద ఉందని చెప్పి సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవి ప్రాజెక్టు పూర్తి కాకపోవడం వల్ల అటు ప్రజా రవాణాకి, సరుకుల రవాణాకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. ప్రజలు, రైతులు, వ్యాపారులు తీవ్రమైనటువంటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి బడ్జెట్లో పూర్తి స్థాయి నిధులు కేటాయించేందుకు చర్యలు చేపట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా కేటాయింపుల్లో అన్యాయం జరిగితే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుంది. ఆ పోరాటంలో ప్రజలు కూడా కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో ఈ పెండింగ్ ప్రాజెక్టుల కోసం ఏవైతే నిధులు కేటాయించాలో వాటన్నిటి మీద ఇప్పటి నుంచే నివేదికలు తయారు చేసి శాసనసభలో చర్చ పెట్టి కడప జిల్లా ప్రజాప్రతినిధులు కూడా జోక్యం చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. జిల్లాలో 5 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఈ 5 మంది శాసనసభ్యులు కలిసి రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో వీటి కోసం నిధులు కేటాయించేలా చర్యలు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.